తెలంగాణలో Sravanapalli Open cast రగడ కొత్త రాజకీయాలకు తెరలేపుతుంది. బొగ్గు బ్లాకుల వేలంపాట్లో శ్రావణపల్లిని పెట్టడంతో ఈ పరిధిలో భూములు కోల్పోతున్న గ్రామాల వారు ఆందోళన చెందుతున్నారు. దశాబ్ద కాలంగా ఓసీపీకి వ్యతిరేకంగా ధర్నాలు, నిరసనలు చేసినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తమ గోడు వినపడటం లేదా అని ఫైర్ అవుతున్నారు కూడా. ఇక్కడ ఓసీపీని ప్రారంభించాలంటే తమ శవాల మీద నుంచి దాటుకుంటూ వెళ్లాలని హెచ్చరిస్తున్నారు. ఇంతకీ Sravanapalli గ్రామస్తులు ఓపెన్ కాస్ట్ను వ్యతిరేకించడానికి కారణాలేంటి? గ్రామాల్లో ఉన్న పరిస్థితులేంటి? inews Adilabad ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
పచ్చని పల్లెలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి ఓపెన్ కాస్ట్ గనులు వద్దనేసి కొన్ని సంవత్సరాలుగా ఇటు Sravanapalli గ్రామస్తులు అయితే ఆందోళన చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత నెలలో ఏదైతే ఆ Sravanapalli Open cast గనికి సంబంధించి వేలంపాటలో పెట్టడంతో అయితే ఇటు రాష్ట్ర వ్యాప్తంగానైతే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటు ఓవైపు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వాస్తవానికి Sravanapalli గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, వాళ్ళు అపోజ్ చేస్తున్నారా లేకపోతే ఓసీపీ రావడాన్ని అంగీకరిస్తున్నారా అనేసి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ప్రస్తుతానికైతే ఓపెన్ కాస్ట్ గన్ని మీ గ్రామాల్లో ఏర్పాటు చేయడానికి వేలంపాట్లో పెట్టారు, ఇప్పటికే కంపెనీలను కూడా పిలిచిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు మీరు ఓపెన్ కాస్ట్ గన్నుని ప్రారంభించడానికి మీ గ్రామస్తులు ఒప్పుకుంటున్నారా? అసలు ఏంది పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
మా దగ్గర కంప్లీట్గా ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ ఉంది. కంప్లీట్గా ఇక్కడ వేరే క్యాస్ట్ ఏం లేదు, ఓన్లీ ఎస్సీ ఎస్టీ సంబంధించిన ల్యాండ్సే. మేము చాలా సంవత్సరాలుగా ఈ తోటలే మా జీవనోపాధి. పొలము తక్కువ ఉంటుంది, ఎక్కువ మామిడి తోటలు, పండ్ల చెట్లు ఎక్కువ ఉంటాయి. మేము ప్రతి సంవత్సరం కొన్ని వేల లక్షల ఇక్కడ నుంచి మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కూడా మళ్ళీ పండ్లను కూడా తీసుకెళ్ళి మేము నాగపూర్లో అక్కడిక్కడ చేస్తాం. అలాంటి ఇక్కడ ఉన్న ఈ యొక్క సాయిల్ని మీరు తీసేసి బొందలగడ్డగా మార్చి మమ్మల్ని అందరినీ ఎక్కడికో పంపించి చేయడానికి ఇక్కడ ఎవరు కూడా మేము అనుకూలంగా లేము. దీనికోసం ఎంతటి వరకైతే పోరాడతాం. ఇక్కడికి గద్దర్ గారు కూడా వచ్చారు, ఆయన చాలా మా కోసం పోరాడారు. కోదండరామ్ వచ్చారు, తర్వాత అంతలో నాగరాజు, మిగతా ఆంటోన్ రాజు గారు అప్పుడు జిఎం ఉండే, ఆ జిఎం ఉన్నప్పుడు కూడా అతను కూడా ఇక్కడికి వచ్చి చేయడం వల్ల మా వాయిస్ కూడా ఆయనకు వినిపించడం, మా మీద కేసులు కూడా జరిగాయి. ఎన్ని కేసులైనా ఏదేమైనా మేము వెనక తగ్గేది లేదనుకొని ఆ రోజు నుంచి పోరాడుతూనే ఉన్నాము. నేడు ఇంకా ఏ రోజుకైనా మేము చావడానికైనా సిద్ధమే పడతాం, కానీ మేము ఓపెన్ కాస్ట్కు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహకరించము. ఓపెన్ కాస్ట్ అనేది మాకు వద్దు, దయచేసి చెప్తున్నాం, మాకు ఓపెన్ కాస్ట్ అనేది వద్దు. మా జీవనోపాధిని దయచేసి బొందలగడ్డగా మార్చకండి. మాకున్న ఈ మాత్రం ఇప్పుడిప్పుడే మేము డెవలప్ అవుతున్నాం, ఇప్పుడిప్పుడే మా పిల్లల్ని చదివించుకుంటున్నాం, ఇప్పుడిప్పుడే మేము కొంచెం ఒక పరిస్థితికి వచ్చాం. అలాంటి ఈ పరిస్థితులలో మమ్మల్ని ఇంకా చావదొబ్బడం అనేది మాకు చాలా బాధాకరం. మేము ఒక్కొక్కరం ఈ విషయం తెలిసినప్పటి నుంచి భోజనాలు కూడా చక్కగా చేయని పరిస్థితిలో ఉంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని ఈ ఓపెన్ కాస్ట్ను రద్దు చేయగలరని మా యొక్క మనవి.
దాదాపుగా ఇటు జెండా వెంకటాపూర్తో పాటు చుట్టూరా ఉన్న గ్రామాలను అయితే పూర్తిగా ఇటు మామిడి తోటలు అయితే మీరు అత్యధికంగా సాగు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ ఖచ్చితంగా ఓపెన్ కాస్ట్ వస్తుంది, మీరు ఖాళీ చేయాలనుకుంటే అసలు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
ఈ యొక్క జెండా వెంకటపూర్ గ్రామంలో కానీ చుట్టుపక్కల ఉన్న చిత్తపూరు, నార్వేపేట, ఆవుడము, మామిడిగట్టు, ఇటు Sravanapalli, వెంకటపూర్ గ్రామ ప్రజలము ఇదంతా సిటీకి ఒక 30-40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క చిన్నవాడు చేసేది వ్యవసాయమే. వ్యవసాయం చేయాలంటే తప్పకుండా భూమి అవసరము. ఆ భూమినే మీరు తీసుకొని మమ్మల్ని గూడు లేని పక్షుల్లాగా చేస్తే మేము గుట్టకోలం పుట్టకోలం అవుతాము. అలాంటి పరిస్థితి మాకు రావద్దు. మాకు తెలిసింది ఒక్కటే వ్యవసాయము. ఆ వ్యవసాయం చేయాలంటే మాకు భూమి కావాలి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ భూమి ఇవ్వడానికి సంసిద్ధంగా లేము. గో బ్యాక్ అంటూ ఈ యొక్క ఓపెన్ కాస్ట్ని వ్యతిరేకిస్తాము. ఎంత దూరమైనా మేము దీని మీద పోరాటం చేసి రోడ్డు రోకోలే కానీ మమ్మల్ని తీసుకుపోయి జైళ్ళలో పెట్టినా కానీ మేము ఖచ్చితంగా మాకు ఈ ఓపెన్ కాస్ట్ వద్దు. ఈ భూమి ఉంటే మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు తరతరాలుగా వాళ్ళకు ఆస్తిలాగా మిగులుతుంది. ఈ భూమి పోతే మాకు అంతా పోతుంది. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ఈ యొక్క ఎస్సీ ఎస్టీలు ఉన్నటువంటి జాగాల్ని తీసుకొని బొందలగడ్డగా మార్చొద్దని చెప్పి సవినయంగా మా గ్రామం తరఫున మేమందరము ప్రభుత్వాలను వేడుకుంటున్నాం.
దాదాపు గతంలో కూడా ఏదైతే సర్వేలు జరిగిన నేపథ్యంలో మీరు అపోజ్ చేశారు, నిరసనలు చేశారు, ధర్నా కార్యక్రమాలు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అవి ఏమీ పట్టించుకోకుండానైతే ఇప్పుడు ఏకంగా వేలంపాట్లో పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఇటు మీ గ్రామంతో పాటు మిగతా గ్రామాల్లో అసలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఆంటోనీ రాజా గారు ఉన్నప్పుడు ఇక్కడ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అతను వచ్చాడు, మాతోని సంప్రదింపులు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ మహిళలు, ఎస్సీ మహిళలు అడ్డుకోవడం జరిగింది. అయ్యా మా జీవన విధానం ఈ విధంగా ఉంది, మీరు చేయొద్దని చెప్పి అతన్ని చేసుకోవడం జరిగింది. ఆ చేసుకొని ఇంకా వేరే అధికారులని గ్రామ పంచాయతీలో తలపేస్తే 8-10 మంది మీద కేసులు కూడా మోసినాము. ఇంకా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఇంకా పేదరికంలో ఉన్నారు. ఈ పేదరికంలో ఉన్నప్పటికీ మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈ ఓపెన్ కాస్ట్ దెబ్బ పడితే కట్టుకునే కొత్త కొత్త కట్టుకునే ఇల్లు కానీ, ఇక్కడ ఉండే మామిడి తోటలు కానీ, ఇక్కడ ఉండే పొలాలు కానీ, ప్రజల జీవన విధానం కానీ అన్నీ కూడా ధ్వంసమైపోతాయి. కాబట్టి మేము ఒకటే కోరేది, ఖచ్చితంగా ఓపెన్ కాస్ట్ని మేము వ్యతిరేకిస్తాము. అందుకోసము మా గ్రామం అంతా పార్టీలు వేరైనా మేమందరం ఒకటే కాబట్టి ఖచ్చితంగా మేము వ్యతిరేకించడానికి సంసిద్ధంగా ఉన్నాము. ఏ ప్రభుత్వాలకు భయపడము. ఈ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, పైన ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, ఓట్ల కోసము ఇక్కడ మేము ఏం చేయము, మీరంతా మా పిల్లలు, మీరు మమ్మల్ని ఓటేసి గెలిపించానంటే కాంగ్రెస్కి 8 ఎంపీలు ఇచ్చిండ్రు, బీజేపీకి 8 ఎంపీలు ఇచ్చిండ్రు, 8 8 16 ఎంపీలు ఇచ్చినా కూడా మళ్ళీ బొందరగడ చేయడానికే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి మా ప్రాణత్యాగాలు చేసైనా కానీ ఓపెన్ కాస్ట్ని అడ్డుకుంటాము.
అడ్డుకోవడానికి మేము సర్వ విధాల ప్రయత్నం చేస్తామండి.
సార్ చెప్పండి, అసలు గ్రామాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి మీకు?
గ్రామంలో సార్ మా తాతలు కొంత డెవలప్ చేసిండ్రు, మా తండ్రులు కొంత డెవలప్ చేసిండ్రు. ఇప్పుడు మేము కొంచెం బోర్లు వేసుకున్నాము, మామిడి చెట్లు పెట్టుకున్నాము. దానితోటి మేము పూర్తి స్థాయిలో మేము మా పిల్లలు చదివించుకుంటాం. మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. మా మామిడి చెట్లు కానీ మా పొలాలు పోతే మేము ఎలాంటి బ్రతుకు తెరువు మేము నోచుకోము. కాబట్టి మాకు దయచేసి ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏమంటే మేము ఓపెన్ కాస్ట్కు కురి చేసుకొని మేము కానీయమనే సందర్భాలు చెప్పిండ్రు. కానీ ప్రభుత్వాలు ఏర్పడ్డాక కావాలని అంటారు. కాబట్టి మాకు ఓపెన్ కాస్ట్ వద్దు, మాకు వద్దే వద్దు. మా భూమిని మాకుంటే మేము రక్షించడం తప్ప మాకు ఓపెన్ కాస్ట్ వద్దే వద్దు సార్. మాకు.
మనతో పాటు మరికొంతమంది గ్రామస్తులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, దాదాపుగా 30-40 ఏళ్ళ నుంచి ఈ గ్రామంలో ఉంటున్నారు మీరు. ఇప్పుడేమో ఓపెన్ కాస్ట్ చేసి తీరుతాం, ఖచ్చితంగా ఇక్కడ నుంచి రిహాబిలిటేషన్ ఇస్తాం, వెళ్ళాలి అంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మీరు వెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎలా ఉన్నాయి పరిస్థితులు?
మేమైతే సిద్ధం లేము. ఎందుకంటే మేము ఇక్కడ సొంతగా ఇల్లు కట్టుకొని మా పొలాలు మా తోటలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ఖాళీ చేయము. ఓసీ రావడానికి మేమైతే ఇష్టపడట్లేదు. మా మా ఉన్న మొదటి వాళ్ళు అంటే మా తాతల నుండి కానీ మా తండ్రుల నుండి కానీ లేకుంటే మా అత్తమామల నుండి కానీ మాకు వచ్చింది ఇక్కడున్న భూములు, జాగలు, తోటలు ఇవే కాబట్టి ఇవే మా ఆస్తి కాబట్టి మేము ఖాళీ చేయడానికి సిద్ధమైతే లేము.
అంటే దాదాపు ఇటు మీ తోటలకు కానీ మీ ఇళ్ళకు సంబంధించి కూడా రిహాబిలిటేషను మార్కెట్ విలువ ఎంత ఉందో ఆ మార్కెట్ విలువ ప్రకారం ఖచ్చితంగా మేము ప్రభుత్వం నుంచి ఇస్తామంటున్నారు. అంతేకాకుండా R&R ప్యాకేజీలు ఇస్తాము మీకు, నివాసానికి కానీ ఏదైతే ల్యాండ్ కోల్పోయినా కూడా ల్యాండ్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేసి ఇటు ప్రభుత్వాలు చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి.
ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందండి. కానీ మేము మా సొంత ప్రదేశము, మాకు సొంత భూమి అని మేము కష్టపడి మేము సొంతగా కట్టుకున్న ఇల్లుని ఖాళీ చేయడానికి అయితే మేము సిద్ధంగా లేము. అలాగే మా ఊరిని ఇవన్నిటిని ఖాళీ చేయడానికి అయితే సిద్ధం లేము. ఓసీ రావడం అయితే మాకు ఇష్టం లేదు. కొన్ని వందల సంవత్సరాల నుండి ఇక్కడ మేము ఉంటున్నాం కాబట్టి దీన్ని బొందలగడ్డ చేయడానికి ఇష్టపడట్లేదు. మేము ఇక్కడ ఓసీని వ్యతిరేకిస్తున్నాం, ఖాళీ చేసి వెళ్ళాం.
దాదాపుగా ఇప్పటికే ఇది Sravanapalli తో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో 1936 హెక్టార్ల భూమిని కూడా ఇప్పటికే సర్వే చేశారు. సర్వేలు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యాయి.
మాకు ఇది ఒకటే జీవనాధారం. మాకు ఇప్పుడు జెండా వెంకటాపూర్ సంబంధించి మాకు ఇప్పుడు ఎక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు మా జెండా వెంకటాపూర్ కానీ చుట్టుపక్కల Sravanapalli, చిత్తాపూరు, నార్వపేట, మెట్పల్లి, ఆవుడం ఇవన్నీ గ్రామాలలో కూడా మా తోటలన్నీ విస్తరించి ఉన్నాయి. మాకు ఏ ఆధారం లేదు. మామిడి తోటలు, పొలం తప్ప మాకు ఏ ఆధారం లేదు. మా తాతల తండ్రుల కాలం నుంచి కూడా మేము పొలాలు, తోటలన్నీ డెవలప్ చేసుకుంటూ ఉంటున్నాం. ఇప్పుడు కూడా అదే పనిలో ఉన్నాం మేము. మాకు అది తప్ప, వ్యవసాయం తప్ప మాకు వేరే పని లేదు. తోటలు వచ్చేసరికి మాకు ఎండాకాలం వచ్చేసరికి మామిడికాయలు, మామిడి తోటలు, ఇప్పుడు వచ్చేసరికి మాకు వరి తప్ప మాకు వేరే ఇక్కడ ఏం మేము వ్యవసాయము ప్లస్ మామిడికాయల మీద తప్ప వేరే ఆధారపడి చేసే పంటలు ఇక్కడ ఏం లేవు. ఎవరు కూడా ఇక్కడ ఎక్కువ ఇక్కడ నిరుద్యోగత ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇక్కడ మాకు సంబంధించినంత వరకు మేము మామిడి తోటలు ప్లస్ పొలాల మీదే మా భూముల మీద ఆధారపడి ఉన్న వ్యక్తులం కాబట్టి మేము కొంచెం పోవడానికి సిద్ధంగా లేము. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని గురించి పునరాలోచించి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మా జెండా వెంకటాపూర్ గ్రామం తరపు నుంచి మేము ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తూ వస్తున్నాము. ఇప్పటికి కూడా మేము దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము
అంటే కొన్ని వందల సంవత్సరాల నుండి తాతల తండ్రుల నుండి వచ్చిన ఈ ఆస్తుల నుండి భూముల నుండే ఇప్పుడు మా మామలు కానీ మా తండ్రులు కానీ ఇప్పుడు మేము అనుభవిస్తున్నాము. ఎంత గవర్నమెంట్ మాకు దానికి సంబంధించిన డబ్బు ఇస్తా అన్నా కూడా ఆ డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఖర్చు అయిపోతుంది. కానీ మా తాతల నుండి వచ్చిన భూములు మాకు ఎక్కడ దొరకవు. ఎంత భూమి ఇస్తా అన్నా కానీ మా అంటే 2 గుంటలు 3 గుంటలు ఇంటి మందం ఇస్తారు. మాకున్న 5-6 ఎకరాల భూములు అంటే గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. మా పిల్లలకు తోటలు పొలాలతోనే మా జీవనాధారం, దాంతోనే మా పిల్లల్ని చదివించుకుంటున్నాం. మాకు పెద్దగా ఉద్యోగాలు ఏం లేవు. ఓపెన్ కాస్ట్ వచ్చి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తా అని ఎంత గవర్నమెంట్ మబ్బ పెట్టినా కానీ మేము ఓపెన్ కాస్ట్కు వ్యతిరేకంగానే ఉన్నాం. ఎందుకంటే మా ఇప్పుడు ఎంత చేసి మీకు కొంత కొంత భూమి పోయినా కానీ ఇండ్లను ఉంచుతాము, తోటలు పోతాయి, పొలాలు పోతాయి అని అన్నా కానీ మా మొత్తము బొందలగడ్డలాగా ఏర్పడి మా చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ సర్వనాశనం చేయడానికి ఓపెన్ కాస్ట్ వస్తుంది కాబట్టి మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఒక్క మామిడి చెట్టు ఒక సంవత్సరానికి ఎన్ని టన్నుల ఆక్సిజన్ ఇస్తుంది? అలాంటి ఒక ఆక్సిజన్ ఇచ్చే చెట్టు మీరు ఎన్ని వేల చెట్లను నాశనం చేసి పర్యావరణాన్ని దెబ్బతీస్తారు. ఒక చెట్టుకు ఆక్సిజన్ ఇంత ఉంటే కనీసం మీకు రోడ్డు వెడల్పు కావడానికి ఒక 3-4 ఫీట్ల జాగ ఇయ్యాలంటే రోడ్డుకు జంగల్ భూమే ఇవ్వడం లేదు. అక్కడ చెట్లు ఉంటాయి, చెట్లంతా పర్యావరణం పోద్దంటే ఇంత పచ్చని చెట్లని లక్షల చెట్లని మీరు ధ్వంసం చేస్తే అది ఏ రకంగా మరి ఈ పర్యావరణ శాఖ చేస్తుంది, ఏ ప్రభుత్వం?
అంటే ఓవైపు ఇటు ప్రభుత్వం కూడా చెప్తున్నది ఏంటంటే ఓపెన్ కాస్ట్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తామనేసి చెప్తుంది కదా.
ఓకే, ఇప్పుడు మేమొక్కరమే కాదు, అడవి లోపల ప్రతి జంతువు ఉంటుంది, జీవి ఉంటుంది, ప్రాణి ఉంటుంది, పాము ఉంటుంది, తేలు ఉంటుంది, పెద్ద ఉంటుంది, వివిధ రకాల ప్రాణులు ఉంటాయి. మేము ఒక్కటే కాకుండా మనతో పాటు నివసించే వేల రకాల జంతువులు ఉంటాయి. ఆ జంతువులను కూడా మనము పర్యావరణాన్ని నాశనం చేస్తూ, పర్యావరణాన్ని దెబ్బతీస్తూ, వాతావరణాన్ని దెబ్బతీసడానికి ఏ ప్రభుత్వాలకు ఏ విధంగా అధికారం లేదు. ఎంత పెద్ద ప్రభుత్వాలు తీసుకొచ్చి మిలిటరీని తీసుకొచ్చి కూకోబెట్టి మమ్మల్ని అందరినీ గుంజుకుపోయినా కానీ ఖచ్చితంగా మేము ఇది ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. ఒక చెట్టు 5 టన్నుల ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అట్లా ఎన్ని లక్షల చెట్లు ఉన్నాయి, మీరు ఎన్ని టన్నుల ఆక్సిజన్ ధ్వంసం చేస్తారో సింగరేణి సంస్థనే కానీ, ప్రైవేట్ సంస్థలే కానీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వమే కానీ, రాష్ట్ర ప్రభుత్వమే కానీ, దయచేసి ఈ యొక్క షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల జీవనాలని, వాళ్ళ జీవితాలని ఆటలాడుకోవద్దని చెప్పి. ఇంకా ముఖ్యంగా ఒకటి ఏంటంటే, మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి బతుకుతున్నామంటే ఈ పక్క వాళ్ళతోని పెళ్ళిళ్ళు అయి ఉంటాయి, మాకు ఇట్లా అన్నదమ్ములు, చిన్నాన్న పెదనాన్నలు, బావలు, బామ్మర్దులు, మేనత్తలు, మేనమామలు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటోళ్ళము. ఈరోజు అది పోవడంతో మాకు ఈ సంబంధాలు దూరమై విచ్చలవిడే ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము అందరము ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది, అన్నీ ఉన్నా కానీ మేము ఈ తాటికి వచ్చేసరికి అందరం ఒకటే గూటి పక్షుల్లాగా ఉండి పోరాడదామని చెప్పి మీకు మేము ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ మీరు వచ్చినందుకు మీకు ఈ యొక్క iNewsకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
దాదాపు చూడొచ్చు, ఇటు జెండా వెంకటాపూర్ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా చెప్తున్నది ఒకటే, కేవలం ఓపెన్ కాస్ట్లను ఏర్పాటు చేస్తూ పచ్చని గ్రామాలు పూర్తిగా బొందలగడ్డగా మారుస్తున్నారు. వాటికి మేము వ్యతిరేకం. దాదాపుగా వందల ఏళ్ల నుంచి కూడా మేము గ్రామాల్లో బంధాలను పెనవేసుకొని ఉంటున్నాం. ఓపెన్ కాస్ట్లను తీసుకొచ్చి మా బంధాలను దూరం చేస్తామంటే కూడా మేము ఇవ్వడానికైతే సిద్ధంగా లేం. జెండా వెంకటాపూర్ను ఆనుకొని ఉన్న గ్రామాల్లో పూర్తిగా ఇటు మామిడి తోటలతో పాటు వరి అయితే ఎక్కువ మొత్తంలో సాగు చేస్తారు. వేల ఎకరాల్లో ఉన్నటువంటి మామిడి తోటలను ధ్వంసం చేసి మాకిచ్చే ఆ రీహాబిటేషన్లు అయితే మాకు ఏమొద్దు. మా దగ్గర ఓపెన్ కాస్ట్ గనులు పెట్టడానికి కూడా మొదటి నుంచి మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికీ పారామిలిటరీ బలగాలను తీసుకొచ్చి మమ్మల్ని ఖాళీ చేయాలని చూపించినప్పుడు కూడా మేము వెనకాడేది లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్ కాస్ట్ గనికి మాత్రం పూర్తిగా మేము వ్యతిరేకంగా ఉన్నామనేసి గ్రామస్తులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం ఆవడం దగ్గర ఉన్నటువంటి మామిడి తోటలో ఉన్నాం. దాదాపుగా చూడొచ్చు, Sravanapalli Open cast గనులు ఏర్పాటు చేస్తున్న ప్రాంతంలోనైతే ఎక్కువ మొత్తంలో ఇటు మామిడి తోటలు అయితే సాగు చేస్తూ ఉంటారు స్థానికంగా ఉన్నటువంటి రైతులు. దాదాపుగా ఈ గ్రామాల్లో మేజర్గా ఇటు మామిడి తోటలు అధికంగా సాగు చేస్తుండగా వాటికి తగ్గట్టుగానే ఇటు వరిని కూడా సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇటు Sravanapalli ఓపెన్ కాస్ట్ గన్ని ఏర్పాటు చేయడానికి మాత్రం స్థానికంగా ఇప్పటికే ఇటు సింగరేణి అధికారులు దాదాపుగా 1936 హెక్టార్ల భూమికి సర్వే చేశారు. అంతేకాకుండా ఇప్పటికే వేలంపాటలో కూడా Sravanapalli బొగ్గు బ్లాక్లకు సంబంధించి వేలంపాటలో పెట్టిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గ్రామాలలో మాత్రం పూర్తిగానైతే ఈ Sravanapalli ఓపెన్ కాస్ట్ కానీ ఏర్పాటుకు మాత్రం అపోజ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కేవలం ఈ బొగ్గు ఓపెన్ కాస్ట్ గనులను ఏర్పాటు చేస్తూ పూర్తిగా మాకు సంబంధించినటువంటి జీవన వైవిధ్యాన్ని పూర్తి స్థాయిలో బొందలగడ్డలుగా చేస్తున్నారు. ఈ ఓపెన్ కాస్ట్లు అయితే మా ప్రాంతంలో వద్దనేసి అయితే గ్రామాల ప్రజలు అయితే అపోజ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు మనకు అందుబాటులో కొంతమంది మామిడి తోటలను సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఎన్నేళ్ళుగా మామిడి తోటలు సాగు చేస్తున్నారు? మరి మీరు ఓపెన్ కాస్ట్ కానీ ఏర్పాటుకి సిద్ధంగా ఉన్నారా లేదానికే అంటే ఆపోజ్ చేస్తున్నారా? అసలు ఏంటి పరిస్థితులు?
మేమైతే ఓపెన్ కాస్ట్కు సిద్ధంగా లేం సార్. మా తరతరాల మా తాతల తరాల నుంచి తోటలు ఈ భూమి అనేది మేము పుట్టింది ఇక్కడనే, పెరిగింది ఇక్కడనే, మా తాతల కాడ నుంచి ఇక్కడనే ఉన్నాం సార్. మా తాతలు కూడా చనిపోయింది కూడా ఇక్కడనే. మాకు మామిడి తోట అనేది నేను పుట్టక ముందు నుంచే మా తాతల తండ్రుల కాడ నుంచే మామిడి తోట అనేది మేము బతికేది ఈ మామిడి తోటల మీద. మా జీవన ఉపాధారం ఆధారం అంతా ఈ మామిడి తోటల మీద సార్.
మేము ఇప్పటి వరకు అయితే ఈ ఓపెన్ కాస్ట్కి అయితే మేము అంగీకరిస్తలేము సార్. ఎవరన్నా వచ్చినా కానీ మేము ఆ ఓపెన్ కాస్ట్ వద్దనే చెప్పేసి అంతకుముందు ఒకసారి ఇలాగనే అయింది సార్. అప్పుడు కూడా మా స్థానికులందరూ, మా గ్రామ పెద్దలందరూ కలిసి ఓపెన్ కాస్ట్కు వచ్చిన మళ్ళీ అందరిని తీసుకొచ్చి ఆడ కమిటీ హాల్లో వేసినాం సార్. వేసి తాళం వేసినాం. అప్పుడు బంద్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇదొకటి సృష్టించారు, మళ్ళీ వస్తుందని. ఇప్పటి వరకైతే సార్ మేమైతే దానికైతే ఓపెన్ కాస్ట్కు మేము అంగీకరిస్తలేము, వ్యతిరేకిస్తున్నాం మేము ఖచ్చితంగా. ఒకటి ఏంటిదంటే సార్, నాకు నా పేరు బోరుకుంట తిరుపతి సార్. ఇప్పటి వరకైతే ఎలాంటి జాబు లేదు, ఏం లేదు సార్. నాకు ఒక 10 ఎకరాల మామిడి తోట ఉంది. నేను ఆ 10 ఎకరాల మామిడి తోట మీదే జీవనోపాధి కలిగిస్తున్నాం మేమందరం, మా ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు ఆ 10 ఎకరాల మామిడి తోట వీళ్ళు ఓపెన్ కాస్ట్ చేస్తే మా జీవనోపాధికరం ఎట్లా ఉంటుంది సార్? అది మాకేమీ ఉపాధి లేదు. వీళ్ళు డబ్బులు ఇస్తారు సార్, డబ్బులు ఇచ్చి ఎంతవరకు ఇస్తారు సార్? ఎంతో కొంచెం ఇచ్చినా కానీ ఇప్పుడు జాబ్ అంటారు, అప్పటికి జాబులు ఉండవు, ఏముండవు, ఏముండవు సార్. ఏ జాబ్ ఇచ్చినా, ఏం డబ్బులు ఇచ్చినా, ఎలాంటి ఇచ్చినా మాకైతే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం సార్. మేము ఒక ఎకరానికి పెట్టుబడి నాకు 10 ఎకరాలు సార్. ఒక ఎకరానికి నేను 50 నుంచి 60 వేలు పెట్టుబడి పెడతా సార్. అది నాకు 3 లక్షల పెట్టుబడి ఇస్తా సార్. అంటే లాభం ఇస్తాయి నాకు. నేను ఒక 50,000 నుంచి 60,000 పెట్టుబడి పెడితే ఒక 3 లక్షల వరకు ఒక ఎకరానికి 3 లక్షల వరకు నాకు లాభం ఇస్తుంది. ఇప్పుడు అలాంటి దాన్ని వీళ్ళు తీసుకొచ్చి ఆ మామిడి చెట్లను తీసేసి అది చేసి ఇది చేస్తే మేము ఎటు పోతాం సార్? మా పరిస్థితి ఏంది? మేము ఎలా బతుకుడు సార్? మాకు జాబు లేదు, ఏం లేదు. నేను డిగ్రీ చదువుకున్నా సార్, మాకు జాబు లేదు, ఏం లేదు పరిస్థితి. ఇప్పుడు ఈ మామిడి చెట్టు ఉందా సార్, ఇది దాదాపుగా ఒక 5 నుంచి 10,000 వరకు ఒక్క చెట్టుకే సార్. అంటే కాదు, ఒక్క క్రాప్ ఒక్క సంవత్సరానికి 10,000 వరకు ఈ చెట్టుకు వస్తాయి. ఇలాంటి మాకు 10 ఎకరాలలో దాదాపు ఒక 500 నుంచి 600 వరకు మామిడి చెట్లు ఉన్నాయి సార్ నాకు. అలాంటిది నేను ఇప్పుడు ఆయన వదిలిపెట్టుకొని ఎట్లా బతుకుడు సార్? మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాం, మా తాత ముత్తాత నుంచి మేము ఇన్నే ఉన్నాం, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే బతుకుతాం, ఇక్కడనే చనిపోతాం. కానీ మేము మాత్రం ఖచ్చితంగా ఈ ఓపెన్ కాస్ట్ను రానియం. అది గవర్నమెంటే రాని, సెంట్రల్ గవర్నమెంట్ రాని, ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చింది దానికి వ్యతిరేకిస్తాం సార్. మాకైతే ఇది వద్దు, ఓపెన్ కాస్ట్ వద్దు సార్.
ఏం డిమాండ్ చేస్తున్నారు మరి మీరు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏం లేదు సార్. మాకు మేము ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా ఓసీకి, మా మైన్కి కానీ దేనికైనా కూడా మేము వ్యతిరేకత చూపిస్తున్నాం. మా పెద్దల నుంచి కూడా అదే జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చిండ్రు, అది నాకు తెలియదు, అప్పుడు నేను చిన్నోడిని, కానీ వాళ్ళు ఏదో చేసి ఆపేసిండ్రు. మళ్ళీ తర్వాత 10-15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
మా దగ్గర ఓపెన్ కాస్ట్ ఏర్పాటు చేయాలి.
డిమాండ్ చేసేది ఏం లేదు సార్. ఖచ్చితంగా మేము బల్లగుద్ది చెప్తున్నాం, మాకు ఓసీ అనేది వద్దు ఇక్కడ.
ఇక్కడ మామిడి చెట్లే కాబట్టి ఆధారం పోతే మాకేమున్నది? ఏముండదు. బొందలగడ్డ తప్ప ఏముండదు. ముందు మా పిల్లల భవిష్యత్తు కూడా నాశనం అవుతుంది. మాకు ఉద్యోగాలు లేవు, మాకు వరి పంట లేదు, ఈ పొలం లేదు, ఏమీ లేదు. అన్నీ పోయినాక మాకేముంటుంది సార్? మేము ఉట్టిగా బిచ్చమెత్తుకుంటే తప్ప ఏమి లేదు. మాకు ఇటువంటి పరిస్థితి రాకుండా గవర్నమెంట్ చూసుకోవాలని కోరుచున్నాము. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి ఇప్పుడిప్పుడే మేము డెవలప్ అవుతున్నాం, ఇప్పుడిప్పుడే ఇల్లు కట్టుకుంటున్నాం, ఇప్పుడిప్పుడే మా పిల్లలు మంచి చదువుకుంటున్నారు. మళ్ళా పిల్లల్ని మాకు దూరం చేసి, మా తల్లిదండ్రులకు దూరం చేసి, మా బంధువులకు దూరం చేసి, ప్రతి ఒక్కరికి మాకు దూరం చేసి అన్యాయంగా మమ్మల్ని ఇట్లా చేయడము ఈ ఓపెన్ కాస్ట్ వద్దనే మేము కోరుకుంటున్నాం.
దాదాపు చూడొచ్చు, ఇటు గ్రామస్తులతో పాటు మామిడి సాగు చేస్తున్నటువంటి రైతులు కూడా చెప్తున్నది ఒకటే, దాదాపుగా తమ తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఈ మామిడి తోటలను నమ్ముకునే తమ జీవితాలను సాగదీస్తున్నాం. అంతేకాకుండా తమ పిల్లల చదువు కూడా పూర్తిగా ఆ భరోసా అనేది కేవలం ఇక్కడ మేము వారు సాగు చేస్తున్న మామిడి తోటల పైన ఉన్నది. అటువంటి తోటల్ని ఇటు నమ్ముకున్న బంధాలను వెళ్ళడానికి వదిలిపెట్టి అయితే వెళ్ళడానికి మేము సిద్ధంగా లేము. మా ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ గని ఏర్పాటు చేస్తే మాత్రం మా గ్రామాలలో మా చావులను చూసిన తర్వాతనే ఇక్కడ ఓపెన్ కాస్ట్ గని ఏర్పాటు చేయడాలి తప్ప అంతకు మించి ఇక్కడ ఓపెన్ కాస్ట్ గని ఏర్పాటు చేస్తామంటే మాత్రం ఎవరం కూడా ఓపెన్ కాస్ట్ గనిని ఏర్పాటు చేయడానికి అయితే చేయించడానికి మేము సిద్ధంగా లేము. ఇప్పటికైనా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి. తమ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి బొగ్గు బ్లాక్ వేలంలో పెట్టిన Sravanapalli మైనును వేలం నుంచి తప్పేయాలి. తమ ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ను పెట్టకుండా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలనేసి చెప్తున్న పరిస్థితులు అయితేనే, ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక స్పందించకపోతే మాత్రం రానున్న రోజుల్లో తమ గ్రామాల నుంచి కూడా పూర్తిగా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపడతాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి వచ్చే దిశగా కూడా చర్యలు తీసుకుంటామనేసి గ్రామస్తులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, ఆవడం గ్రామం.